పెన్షన్ కానుక కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్ద ఆయన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, అలాగే ఎంపీపీ నసరుద్దీన్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ మాచాని వెంకటేశ్వర్లు గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, సింగిల్ ప్రెసిడెంట్ తిరుమల రెడ్డి గారికి, మన వెంకటరామరెడ్డి గారికి, కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడే ఆయన, "నేను మీ బాధల్ని చూశాను, విన్నాను, మీ బాధల్ని నెరవేరిస్తేనే నాకు ఓటేయండి" అని చెప్పగలిగిన నాయకుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మన దేశంలో కూడా ఎవ్వరు కూడా 3000 పెన్షన్ ఇచ్చే చరిత్ర లేదు. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ పెంచుకుంటూ వచ్చి 5 ఏళ్లలో ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నారు. ఈ సభాముఖంగా మనం ఆయనని కృతజ్ఞతతో రుణపడి ఉండాలి. మన ఆఫీస్ దగ్గర కూడా కార్యకర్తలు వాళ్ళు వచ్చేవాళ్ళు. వస్తున్నప్పుడు మా అమ్మ రోజు నన్ను ఒక 10 రూపాయలు అడిగేది. 10 రూపాయలు అడిగితే టీకి బన్ను తెచ్చుకుంటానని అంటే చెప్పేదట ప్రతిసారి. కానీ ఇప్పుడు కొడుకే అమ్మకి డబ్బులు అడుగుతున్నాడు. ఎందుకంటే 3000 వస్తున్నాయి, 2000 ఖర్చు పెట్టినా ఇంకా 1000 రూపాయలు మిగులుతుంది అని. ఇంత తన పిల్లలు కూడా సంతోషపడుతున్నారు. అదేవిధంగా మనకి 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 108, 104 పెడితే ఇతను డైరెక్ట్ డాక్టర్నే ఇంటికి పంపిస్తున్నారు, మన సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలని. అలాగే నిరుపేద విద్యార్థులకు మనకి నాడు నేడు కింద స్కూల్స్, విద్యార్థులకు షూలు, స్కూల్ డ్రెస్సులు, ఇంగ్లీష్ మీడియం ఎంతో గొప్పగా. అదే నేను చిన్నప్పటి నుంచి పెద్ద ఆయన చూస్తూనే పెరిగాను. పెద్ద ఆయన ఒకటే మాట అనేవారు, మనం సాయం చేయాలే కానీ సాయం చేశాం కాబట్టి ఫలితం ఆశించకూడదు అని. ఆయన కూడా మన ఎర్రకుంట చెన్నకేశవ రెడ్డి గారు ఎన్ని ఆయా పోస్టులు ఇచ్చినా, ఎన్ని రోడ్లు వేసినా, ఆర్థికంగా సాయం రెడ్డి గారు హంగు ఆర్భాటం ఎరగని నాయకుడు. షో ఆయనకు నచ్చదు. ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలీదు, శాసించడమే తప్ప ఆశించడం తెలీదు. ఆయన ప్రతి కుటుంబ, ప్రతి కులానికి చెందిన వ్యక్తి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరుకు బీసీకి ఇవ్వాలనుకున్నారు, కానీ మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు బీసీకి సంబంధించిన వ్యక్తే. ఎందుకంటే శ్రీరామ నవమి వస్తే ఆయన రాముడు, బక్రీదు రంజాన్ వస్తే ఆయన రహీము, క్రిస్మస్ వస్తే ఆయన రాబర్ట్. అన్ని కులాలు ఆయన దగ్గరే ఉంటారు. రెడ్డిస్కే ప్రిఫరెన్స్ కాదు, అన్ని కులాలు ఆయన పక్కనే. ముస్లింలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఈరోజు ఎస్సీలు ఉన్నారు. ఆయన నమ్ముకునే ఎన్నో కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈరోజు మనకి ఇన్ఛార్జ్గా మాచాని వెంకటేశ్వర్లు గారికి రికమెండ్ చేసినప్పుడు ఆయన కూడా ఒకటే, మంచి చేస్తేనే ఓట్లు వేయండి అనే ఉద్దేశంగా ఉన్నారు. ఇలాంటి నాయకుడు మనకు దొరకడు, రాడు కూడా. ప్రతిసారి చెప్పేవాడిని నేను, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఉన్నంత వరకు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని మనం ఎలా చదువుకున్నామో, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ముందు, చెన్నకేశవరెడ్డి గారి తర్వాత అనే ఒక నినాదం, ఒక గుర్తింపు వేసి చరిత్ర సృష్టించిన నాయకుడు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇంత విజయంగా చేకూర్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. Thank you.